హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Andhra Farms YouTube channel. నా పేరు శ్రీకాంత్ అండి. సో ఈ వీడియో వచ్చేసి మీ అందరికీ తెలిసిందే, మన యూట్యూబ్ ఛానల్లో గతంలో మూడు వీడియోస్ కూడా పెట్టడం జరిగింది, మనం నాస్తా లడ్డు తయారు చేస్తామని చెప్పి. సో లాస్ట్ ఇయర్ చాలా మంచిగా అమ్మడం జరిగింది. మంచి క్వాలిటీతో లడ్డు అయితే మనం ఎప్పుడూ కూడా తయారు చేస్తాము. క్వాలిటీ అనేది లేకుండా లడ్డు అయితే తయారు చేయమండి. ఎందుకంటే లడ్డు కొనుక్కున్న వాళ్ళకి కోడికి ఉపయోగం ఉండాలి, దానికి బలం రావాలి, కోడి బాగా యాక్టివ్గా ఉండాలి, మంచి ఇసురులు ఇసరాలంటే ఇగో మంచి క్వాలిటీ ఐటమ్స్ వాడాలండి. మంచి క్వాలిటీ ఐటమ్స్ వాడాలి, అప్పుడే కోడికి ఒంటికి పడుతుందండి. సో మనం ఎప్పుడూ కూడా మంచి క్వాలిటీ ఐటమ్స్ మంచి క్వాలిటీ ఐటమ్స్ వాడతామండి. దాంట్లో ఎక్కడా కూడా రాజీ పడేదే లేదు. ఇదిగోండి పిస్తా చూడండి, బాదం ఎంత వేస్తానో పిస్తా కూడా అంతే వేస్తానండి. ఎక్కడా కూడా ఇది స్క్రాప్ ఐటమ్ అని చెప్పుకోవడానికి మీకు ఏమి ఉండదండి. మంచి క్వాలిటీ ఐటమ్స్ వాడతాను. సో ఈ సంవత్సరం కూడా లడ్డు తయారు చేస్తానండి. కేజీ వచ్చేసి పదకొండు వందల రూపాయలండి. ట్రాన్స్పోర్ట్ మేమే పంపిస్తామండి. ట్రాన్స్పోర్ట్తో కలిపి పదకొండు వందలండి. లాస్ట్ ఇయర్ వచ్చేసి వెయ్యి రూపాయలకి అమ్మాను. ఫిబ్రవరి నుంచి పదకొండు వందలకే అమ్ముతున్నాను. ఎందుకంటే లాస్ట్ ఇయర్కి ఈ సంవత్సరానికి రేట్లు ఫిబ్రవరి నుంచి బాగా పెరిగాయండి డ్రై ఫ్రూట్స్ రేట్లు. అందుచేత రేటు పెరిగింది. నేను రేటు పెంచకపోతే క్వాలిటీ తగ్గించ తగ్గించాల్సి వచ్చేదండి. నేను క్వాలిటీ అయితే తగ్గించడం లేదు. ఎందుకంటే పాతిక వేలు ముప్పై వేలు పెట్టి కోళ్ళు కొనుక్కుంటారు. మనం ఏదో ఒక వందకి యాభైకి ఆశపడ్డామనుకోండి, ఆ కోడికి ఉపయోగం ఉండదు. మీరు పెట్టిన లడ్డు కోడికి ఉపయోగం ఉండదు. సో అందుకోసం క్వాలిటీ అయితే తగ్గించకుండా ఒక వంద రూపాయలు ఎక్కువ తీసుకున్నా సరే మంచి క్వాలిటీ లడ్డు అయితే నేను తయారు చేసి అమ్ముతున్నాను. మీలో ఎవరికైనా తీసుకునే ఉద్దేశం ఉంటే మమ్మల్ని సంప్రదించవచ్చు, పంపిస్తామండి. ట్రాన్స్పోర్ట్తో కలిపి కేజీ పదకొండు వందలండి. మేము లడ్డు అనేది రెడీ అవగానే మీకు ఫోన్ చేస్తాము. మీరు అమౌంట్ పంపిస్తే మేము పార్సిల్ చేసి మీకు ట్రాన్స్పోర్ట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఏపీఎస్ఆర్టీసీ ద్వారా కానీ డిటీడీసీ ద్వారా కానీ మనం పంపించడం జరుగుతుందండి ట్రాన్స్పోర్టు. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు ఫోన్ చేసి మీరు ఆర్డర్ అయితే బుక్ చేసుకోగలరండి. Thank you.